చెప్తే దానికి ప్రూఫ్ ఉండాలి. వితౌట్ ప్రూఫ్ ఏం మాట్లాడదు. కానీ ఇక్కడ పాస్టర్ చూస్తే ప్రతి ఒక్కరు వితౌట్ ప్రూఫ్ మాట్లాడుతున్నారు అనమాట. సో దాని ప్రూఫ్స్ అనేది తీసుకొచ్చిన తర్వాత then you can say that this things are happen in this way అని చెప్పి మీరు చెప్తే, అది అక్కడ ఉంటే, అక్కడ జరిగితే మీరు అనొచ్చు. ఇలా చెప్తున్నారు, అసలు ఏంటి దీని బిహైండ్ రీజన్ ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నాను. సో పాయింట్ వచ్చేసి అర్థమైపోయింది కదా. కొవ్వూరు టోల్ గేట్ దగ్గర రాత్రి లెవెన్ థర్టీకి ఆయన ట్రావెల్ చేసినట్టు రికార్డ్ అయింది. ఆ తర్వాత eleven forty one around eleven minutes కి అండ్ సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్లోనే ఆయన శవం దొరకడం అయితే జరిగింది.
హాయ్ అందరికీ నమస్కారం. సో ఈరోజు టాపిక్ వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసుంటారు, ప్రవీణ్ పగడాల గారి గురించి. సో ఆయన పుట్టుక నుంచి చావు వరకు బేసిక్గా ప్రవీణ్ పగడాల గారు ఎవరు అనేది పాయింట్ వన్లో డిస్కస్ చేస్తారు. సెకండ్ పాయింట్ వచ్చేసి కరెంట్ టాపిక్, ఆయన మృతి, దానికి సంబంధించి. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి ఈ మృతిని బేస్ చేసుకొని చేస్తున్న శవ రాజకీయాలు అనొచ్చు, ఇంకా ఏమనొచ్చు. సో ఈ త్రీ పాయింట్స్ గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సో వన్ వచ్చేసి ఇక్కడ మేజర్గా ప్రవీణ్ పగడాల గారు ఆంధ్రప్రదేశ్లో జన్మించినారు. ఆ తర్వాత చదువు నిమిత్తం he went to Indore. So మధ్యప్రదేశ్లో చదువుకుంటున్నారు ఎంబీఏ. సో ఎంబీఏ చదువుకుంటున్న టైంలో అక్కడ ప్రీచర్స్ కూడా ఇస్తుండే. సో అలా ఒక పాస్టర్ ఈయనతోటి బాగా మాట్లాడటం చేస్తుండడం ఇవన్నీ చేస్తుండేదంట. సో ఆ పాస్టర్ ఫ్యామిలీలోనే వాళ్ళ కూతురు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. బేసిక్గా ఈయన ఎవరంటే ఈయన ఒక పాస్టర్. సో ఈయన వివిధ డిబేట్లలో, వివిధ టీవీ కార్యక్రమాల్లో, మనం యూట్యూబ్ ఛానల్స్లో చూడొచ్చు. ఈయన ఈయన ఫెమిలియర్ ఫేస్ అనమాట. ఎవరైతే ఈ టాపిక్స్ని ఫాలో అవుతుంటారో వాళ్ళందరికీ తెలుసు. క్రిస్టియన్ సమాజానికి ఆబ్వియస్లీ తెలుస్తుంది. సో రైట్, సో సో ఒక పక్క సాఫ్ట్వేర్ కంపెనీని రన్ చేస్తూనే ఇంకో పక్క ప్రీచర్స్ని కూడా చేస్తున్నారు అనమాట. అట్ the same time ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో వాళ్ళతో పాటు ఇంకా ఒక పది మంది అనాథ పిల్లల్ని చేరదీసి వాళ్ళని చదివిస్తున్నారు అని కూడా విన్నాం అనమాట. ఇది part one or point one about Praveen Pagadala గారి గురించి. అండ్ పాయింట్ టూ వచ్చేసి కరెంట్ టాపిక్, ఆయన ఆయనది హత్య లేదా యాక్సిడెంట్. సో ఈ టాపిక్స్ గురించి చాలా మంది చాలా విధాలుగా చెప్తున్నారు. నేనైతే చాలా వీడియోలు, చాలా కామెంట్లు, చాలా థింగ్స్ చదివి ఆ తర్వాత వీడియో చేస్తున్నా. ఆ రోజు రాత్రి పదకొండున్నర టైంలో కొవ్వూరు టోల్గేట్ దగ్గర ఆయన బండి నడపడం అనేది రికార్డ్ అయిందనమాట. ఆ తర్వాత యాక్సిడెంట్ అనేది ఇంకొక six kilometres six and half kilometres తర్వాత యాక్సిడెంట్ జరిగింది. ఇక్కడ మేజర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఆ పర్టికులర్ టైంలో యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవ్వరికి ఇన్ఫర్మేషన్ పోలేదు. అట్ the same time ఆయన ఆ రోజు నైట్ నుంచి తెల్లారి ఇంకొక వ్యక్తి చూసేంత వరకు ఎవ్వరు ఆ విషయం గురించి ఎవ్వరికీ తెలియదు, ఆయన ఏమైనారు, ఎక్కడున్నారు అని చెప్పి.
ఆ, నాకు అందుకే ఒక సినిమా గుర్తొచ్చింది. ఆ, ఒక సినిమా చిత్రలహరి అనుకుంటా. ఆ సినిమాలో హీరో మనకి యాక్సిడెంట్ కాగానే ఒక బటన్ ట్రిగ్గర్ అయ్యి మన ప్రైమ్ కాంటాక్ట్స్ అన్నిటికీ ఇన్ఫర్మేషన్ పాస్ అయ్యేటట్టు ఒక ఒకటి బిల్డ్ చేస్తాడు అనమాట. అదేందుకు దాని ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఎవరిదైనా ప్రాణం ప్రాణమే. సో అందుకే సో ఇట్లాంటి టెక్నికల్ థింగ్స్ ఇంకా ఇన్నోవేట్ చేస్తే ఇంకా బాగుండేది అనిపించింది. కొంతమంది అంటున్నారు చనిపోయిన వాళ్ళని కూడా బెల్లంపల్లి praveen pastor అనేది ఆయన బయటికి తీసుకొస్తాడంట, మరి ఆయనను పిలిపించకపోయినారు, మరి ఆయన వస్తే ఏమన్నా బతికే ఛాన్సెస్ ఉన్నాయి కదా అని. ఆ, నాకైతే మ్, ఏమన్నాలో అర్థం కాలేదు. బేసిక్గా ఆయన కూడా వచ్చినారు, నేను ఆయన వీడియో కూడా చూసిన, ఆయన ఛానల్లో కూడా పోస్ట్ చేస్తున్నారు. ఆ, ఈ ఛానళ్ళ గురించి తర్వాత చెప్తా. అండ్ ఆ అమ్మతేజ పాస్టర్ గురించి కూడా అన్నారు అనమాట. ఆయన కూడా ఇట్లా రోగాలు నయం చేసేస్తాడు, అందరిని బాగా చేస్తాడు, అందరిని బాగా చేస్తాడు, అది ఇది అని చెప్తున్నారు అనమాట. సో ఆయన కూడా వచ్చిండు, చూసిన. సో ఈ వీడియోస్ గత టూ డేస్గా ఫాలో అవుతున్నా. యా, సో ఇక్కడ వరకు ఓకే. సో తర్వాత ఏం జరుగుతుంది ఇప్పుడు, ఇప్పుడు కరెంట్లీ టాపిక్ ఏం నడుస్తుంది అంటే ఆ, ఆయన్ని హత్య చేసినారు అని చెప్పి దాన్ని ప్రొలాంగ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. And at the same time మీరు చూస్తే అందరు పాస్టర్లు వాళ్ళ హిడెన్ ఎజెండాలు మనందరికి తెలుసు. They want to make themself much better than others అనే టాపిక్ అయితే మనకు తెలుసు. ఎందుకంటే ఆ, ప్రతి ఒక్కళ్ళ పాస్టర్ల దాంట్లో ఇంటర్నల్ ఇష్యూస్ చాలా ఉంటాయి. సో నేను గొప్ప అంటే నేను గొప్ప అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో ఈ సంఘం నుంచి ఇద్దరు ముగ్గురిని తీసుకొని ఆ సంఘంలో చేరడం, ఆ సంఘం నుంచి ఇద్దరు ముగ్గురు తీసుకొని ఈ సంఘంలో చేరడం, సో ఇవన్నీ క్వైట్ న్యాచురల్, జరుగుతూనే ఉంటాయి. సో ఇక్కడ పోటా పోటీగా పాస్టర్లు వచ్చేసి ఈ దీని గురించి మాట్లాడి, ఏ లేదు లేదు ఇది ఖచ్చితంగా హత్య, ఖచ్చితంగా హత్య అని చెప్పి, ఈవెన్ రిపోర్ట్లు వచ్చినా కూడా ఇది ఖచ్చితంగా హత్య, మేము ఇదే కరెక్ట్ నమ్ముతాం, మీరు చెప్పేది గవర్నమెంట్ చెప్పేది ఏది నమ్ము, వ్యవస్థల మీద కూడా నమ్మకం లేకపోతే ఎట్లా? అసలు చెప్పేంత వరకు వినాలి కదా, వినకుండా అట్లా మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళకే వదిలేసిన. బట్ ఎనీవే చెప్పలేం, అన్ప్రెడిక్టబుల్ లైఫ్ అనేది. సో అలా ఆ రోజు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిందా లేదా మృత అది చాలా మంది చాలా రకాలుగా చెప్తున్నారు. సో మనం యాజ్ it is పోలీసులు చెప్పిన దాని ప్రకారం వెళ్తే ఆ రోజు టోల్ గేట్ దగ్గర నుంచి ఆయన బైక్ డ్రైవ్ చేసుకుంటూ ఒక సిక్స్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ తర్వాత ఒక రెడ్ కలర్ కార్ అంటున్నారు. సో ఆ కా-, ఆ కార్ అనేది డాష్ ఇచ్చిందా లేకపోతే ఆ, ఆ వేగానికి అది తగిలి ఆయన పొదల్లోకి పడిపోయినట్టు చూపిస్తున్నారు అనమాట. సో బేస్డ్ ఆన్ that మనకి ఆయనకు అట్లా యాక్సిడెంట్ అయింది అని అనుకుంటున్నారు. సో ఇది ప్రాథమిక నిర్ధారణ. సో ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ అనేవి పోస్ట్ మార్టం తర్వాత వస్తాయి. ఇంకా క్లూస్ టీమ్ ఉంది, ఇంకా వాళ్ళంతా ఆ, దాని బ్యాక్ ఎండ్ వర్క్ చేస్తున్నారు. సో మనం ఇంకో టూ త్రీ డేస్లో అసలు ఏంటి నిజం ఏంటి అనేది మనందరికీ తెలుస్తుంది. సో ఇక్కడ ఇక్కడ వరకు బాగానే ఉంది స్టోరీ. సో ఫస్ట్ నేను మీకు చెప్పిన ఫస్ట్ పాయింట్లో he is a known face for Christians. And second point వచ్చేసి ఈయన టు- కొవ్వూరు టోల్ గేట్ దగ్గర తీసుకున్న సి- ఆ, ఆ, జ- అక్కడ జరిగిన సీసీ ఫుటేజ్. సో ఇది పాయింట్ త్రీ. సో వీళ్ళు ఎందుకు ఈ స్ట్రాటజీ బేసిక్గా ఇట్లా ఎందుకు చేస్తారు అంటే, లైక్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ని యూటిలైజ్ చేసుకుందామని అనుకుంటున్నారు అని నేను అనుకుంటున్నా. సో ఈ పర్టికులర్ థింగ్ని వాళ్ళు హైలైట్ చేయాలనుకుంటున్నారు. సో అందుకని so he's well known face. నేను చెప్పిన కదా, రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా వెల్ నోన్ ఫేస్, క్రిస్టియన్స్కి అయితే మరీ మరీ everybody knows him. So not only in Telangana Telugu, both Telugu states, బయట కంట్రీస్ కూడా ఈయన ఫెమిలియర్ ఫేస్. ఎందుకంటే ఈయన ఆ, వివిధ భాషల్లో మాట్లాడగలుగుతాడు.
ఇక్కడ మన పాస్టర్ల శవరాజకీయాలు అనేవి తెలుస్తాయి అన్నమాట. ఎందుకు అంటున్నా అంటే, బేసిక్గా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ వ్యక్తి గురించి ప్రతి ఒక్కరికి ఒక చిన్న కన్సర్న్ ఉంటుంది. Whether you did it right or wrong, ఏదన్నా చెయ్యి, బట్ ఒక చిన్న కన్సర్న్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక కన్సర్న్ ఉంటుంది, ఈయన మీద కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మేజర్ థింగ్ ఏంటంటే, వీళ్ళు ఏం చేస్తున్నారు బేసిక్గా అంటే జనాల్ని రెచ్చగొడుతున్నారు. ఎందుకు ఎందుకు రెచ్చగొడుతున్నారు? వాళ్ళకేం అవసరం? ఎందుకు దీన్ని దీన్ని ఎందుకు ఇట్లా ఇట్లా ఎవాల్వ్ చేయాలనుకున్నారు అంటే, నాకు తెలిసినంత వరకు అయితే సర్వైవల్ థింగ్స్ అన్నమాట. సర్వైవల్ టాక్టిక్స్ అనొచ్చు, లైక్ ఏదన్నా అనొచ్చు, you can name it. బేసిక్గా ఏంటి, ఎందుకు ఇలా చేస్తారు అని నాకు తెలిసినంత వరకు అయితే, ఇప్పుడు ఆ, జనాలకి ఒక మంచి వ్యక్తి ఆర్ ఒక నోన్ పర్సన్, ఒక ఫెమిలియర్ పర్సన్ చనిపోయినారు. సో దాన్ని వీళ్ళు కావాలనే, నాకు తెలిసినంత వరకు నేను అనుకుంటున్నా, కావాలనే ఇది హత్య హత్య అని చెప్పి, ఈవెన్ గవర్నమెంట్ రిపోర్ట్ ఇచ్చినా దాన్ని మేము లెక్క చేయము, ఇది హత్య అని అంటున్నారు. సో పోలీస్ వ్యవస్థ ఉంది, గవర్నమెంట్ ఉంది, సో వీటన్నిటిని కూడా మేము లెక్క చేయము, మేము బియాండ్ వెళ్ళిపోతాము, మా మేము చెప్పిందే కరెక్ట్ అని చెప్పి అంటున్నారు. ఆ, ఏదైనా చెప్తే దానికి ప్రూఫ్ ఉండాలి, వితౌట్ ప్రూఫ్ ఏం మాట్లాడొద్దు. కానీ ఇక్కడ పాస్టర్లు చూస్తే ప్రతి ఒక్కరు వితౌట్ ప్రూఫే మాట్లాడుతున్నారు అనమాట. సో దాని ప్రూఫ్స్ అనేవి తీసుకొచ్చిన తర్వాత then you can say that this things are happen in this way అని చెప్పి మీరు చెప్తే, అది అక్కడ ఉంటే, అక్కడ జరిగితే మీరు అనొచ్చు.